డియర్ ఫ్రెండ్స్, భోజనం చేసేటప్పుడు ధర్మశాస్త్రం ప్రకారం మన ఇంట్లో కొన్ని విషయాలు మనం పాటించాలి. మనం పని ఒత్తిడుల మీద వస్తున్నాను ఆగమని చెప్పి అన్నీ వడ్డించిన విస్తరి పళ్ళెం ముందు కూర్చోరాదు. మనం కూర్చున్న తర్వాతే అన్నీ వడ్డించుకుని భుజించాలి. ఎందుకంటే అన్నం కోసం మనం ఎదురు చూడాలి తప్ప అన్నం మన కోసం ఎదురు చూడరాదు. అలా చేస్తే రానున్న కాలంలో దరిద్రం వచ్చే అవకాశాలు ఎక్కువ. ఇక ఏ దిక్కున కూర్చుని భోంచేసినా మంచిదే. తూర్పునకు ముఖం పెట్టి భోజనం చేయటం ఎక్కువ ప్రాముఖ్యం కలిగి ఉంది. ఎందుకనగా దీర్ఘాయుష్షు కలుగుతుంది. తూర్పు దిక్కు ఇంద్రునికి ఆధిపత్య స్థానం, సూర్యునికి నివాస స్థానం ఉండటం వలన ప్రాధాన్యం ఎక్కువ. పడమర ముఖంగా కూర్చుంటే బలం వస్తుంది. ఉత్తర ముఖంగా కూర్చుంటే సంపద వస్తుంది. దక్షిణ ముఖంగా కూర్చుని భోజనం చేస్తే కీర్తి వస్తుంది. కొన్ని ఎప్పటికీ ఆచరించవలసినటువంటి నియమాలు. అన్నం తింటున్నప్పుడు అన్నమును మరి ఆ అన్నమును పెట్టువారిని తిట్టుట గాని దుర్భాషలాడుట గాని చేయరాదు. ఏడుస్తూ తింటూ గిన్నె ఆకు మొత్తం ఊడ్చుకొని తినడం పనికిరాదు. వడ్డించేవారిని దెప్పి పొడవరాదు. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఒడిలో కంచం లేదా పళ్ళెం పెట్టుకుని అన్నం తినరాదు. ఇది చాలా దరిద్రము. అట్టి వారికి నరకప్రాప్తి కలుగును. భోజన సమయంలో నవ్వులాట, తగువులాట, తిట్టుకొనుట, గేలి చేసుకొనుట నష్టదాయకం. మరి భోజనానంతరము ఇందాక చెప్ మనం నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం, ఆకులు కంచాలు ఎత్తేవారికి వచ్చే పుణ్యం అన్నదాతకు కూడా రాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరు.